వారు చేస్తున్న పని వారితో ఆగిపోవాలా, ముందుకు వెళ్ళాలా అని అడిగారు.
ముందుకు వెళ్ళాలి.
ఏమండి ఏమండి ముందుకు వెళ్ళాలంటే ఎలా ఉండాలండి, ఏం చేయాలి?
ముందుకు వెళ్ళాలి. అందరూ కూడా ఆయన చెప్పినవి ఫాలో అవ్వాలి.
అందరూ కూడా ఆయన చెప్పినవి పాటించాలి.
ఆయన చెప్పినవన్నీ పాటించాలి.
పాటించాలి.
ఆయన ఇప్పుడు వ్యక్తి, ఆయన ఒక సంఘటిత శక్తిగా అయితే కానీ అది అవ్వదు కదండి.
Yes. Yes.
వారు ఆ భావాన్ని వ్యక్తం చేశారు. దానికోసమని సుమారుగా పన్నెండు జిల్లాలు కలిసి ప్రయాణం చేశాం వారితో. ఎక్కడెక్కడ ఉన్నారు ఊళ్ళల్లో, అన్ని గ్రామాల్లో వాళ్ళ ఆయన అభిమానిస్తున్నటువంటి మెజారిటీ పీపుల్ని వాళ్ళ సమయానుకూలంగా వెళ్ళి అడిగాం. వాళ్ళు చెప్పిందంతా కూడా రాసుకున్నాం. వాళ్ళు ఒక సంఘటిత శక్తిగా ఒక సంస్థ రూపంలో రండి అని అనొక బలోపేతమైనటువంటి వాయిస్ని వినిపించారు. మీ తర్వాత కూడా పని జరగాలంటే అది సంస్థ అయితేనే జరుగుతుంది, ఒక సంఘటిత శక్తి అయితేనే జరుగుతుంది. మీ వరకు మీరున్నంతసేపు జరుగుతుంది, మీ వెనక తిరుగుతారు వన్ మ్యాన్ ఆర్మీ. వారు ఇప్పుడు ఎవరు?
One
one man army అండి, అంతే కదా.
Yes. Yes.
So దాన్ని ఎన్నో ప్రయత్నాలు చేశాం. ఆ సంస్థను తీసుకురావడానికి కూడా మేము ఏర్పాట్లన్నీ అయిపోయినాయి. అది ఎప్పుడు అనుకుంటుంటే ఈ మధ్యలో ఎన్నికలు ఈ ఈ ఈ ఒక రకమైనటువంటి వారి మీద సిఐడి కేసులు కూడా అయినాయి. మీరు పేపర్లోనే చూసే ఉంటారు. తిరుపతిలో ఉండేటి మూలంగా తిరుపతిలో ఉండేటువంటి ఆయన అడ్రస్ నడిపించడానికి విజయవాడ మంగళగిరి దగ్గర ఉన్నటువంటి సిఐడి హెడ్ ఆఫీస్లో కేసు నమోదు చేసి కేసు నమోదు చేసి వారిని విశాఖపట్నం రీజనల్ ఆఫీస్కి ఎంక్వైరీకి వెళ్ళమని పిలిచారు. అంటే ఏమైందంటే ఇప్పుడు మొత్తం రాష్ట్రం అంతా కేసు గురించి తిరిగేట్టుగా తిరిగేట్టుగా చేయాలని ప్రయత్నించారు.
కేసుకి తిరిగేది చేశారు.
దానికి ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో ఎఫ్ఐఆర్లు అయినాయి ఆయన మీద, ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఈ వీటిని ఎదుర్కొనటానికి ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఇక్కడ వాళ్ళు చేస్తుంటే వీళ్ళు అడ్డం వచ్చారు, వాళ్ళు అడ్డం వచ్చారు, ఇవన్నీ మన హిందువులు అడ్డం వచ్చారని చెప్తున్నారు, క్రైస్తవులు ఎవరు అడ్డం వచ్చారో చెప్పట్లేదు. అసలు సమస్య ఎక్కడుంది మనకి? వాళ్ళతో, ముస్లిమ్స్తో ఉంది. అంటే రియల్గా ఫీల్డ్ మీదకి పెడితే నిజంగా ఏ చర్చి దగ్గరకు మసీద్ దగ్గరికి వెళితే నిజంగా ఆపుతానంటే తలకాయ పగలగొడతారు. మనం వెళ్ళాలి అక్కడికి, ఖచ్చితంగా వెళ్ళటలా.
ఖచ్చితంగా.
మనం డేరు చేసి మస్ చర్చిలోకి వెళ్ళి వీడియో తీశారు ఆయన స్వామీజీ, మనం చూసాం అందరం.
అవును, చూశాను.
నేను అడిగాను నెక్స్ట్ రోజు మార్నింగ్, ఏంటి ఎలా వెళ్ళారండి, అలా ఎలా వెళ్ళిపోయారు, ఏమవుతుంది ఒకరిని వెళ్తే? కాబట్టి ఒక సంఘటిత శక్తిగా ఈ ప్రేరేపణ ఏదైతే ఉన్నదో, ఒక సగటున రైల్వే స్టేషన్లో కానీ బస్ స్టాండ్లో కానీ ఎక్కడికన్నా వెళ్తే వారితో చూస్తుంది అంటే సుమారుగా యాభై శాతం మంది రైలు నుంచి దిగి పాదాభివందనం చేస్తారు. అంటే అక్రాస్ అన్ని ఏరియాలు, అంటే పూరి జగన్నాథ్ వెళ్ళాం, పూరిలో కూడా వందలో నలభై శాతం మంది గుర్తుపడుతున్నారు. అంటే వేరే ఒరిస్సా వాళ్ళు ఉండొచ్చు అక్కడ, అది ఒరిస్సా రాష్ట్రం, వేరే వేరే భాషల వాళ్ళు, నలభై శాతం మంది వారిని గుర్తించేస్తున్నారు.
కాబట్టి ఈ ఈ యూట్యూబ్ ద్వారా వచ్చిన ప్రేరణ ఏదైతే ఉన్నదో ఒక సంఘటిత శక్తిగా తెద్దాం అనుకుంటారు. జూన్ నాలుగున రిజల్ట్స్ వచ్చేస్తాయి కదా, అంటే ఈ రాజకీయ గందరగోళం ఉండదు.
ఎలక్షన్ అంతా అయిపోతుంది.
సో రాజకీయ ఉద్దేశాలు ఏం లేవు వారికి, మీకు అర్థమైందా? ధర్మ సంస్థాపన కోసమే కానీ రెండు రాష్ట్రాల్లో మొత్తం దేశమంతా ధర్మ స్థాప సంస్థాపన జరుగుతోంది, మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే రామకార్యం జరిగింది ఆల్రెడీ, రామజన్మభూమి ఇష్యూ అయింది, ఇలాంటివి చాలా ఉన్నాయి. మళ్ళీ మన రామజన్మభూమి ఇలాంటివి కోల్పోకుండా ఉండాలంటే మన తెలుగు రాష్ట్రాల్లో మన తెలుగు శివాజీ ఈయన, ఏమంటారు, మన తెలుగు ఛత్రపతి,
Yes yes
మన తెలుగు యోగి, మీరు ఎట్లా అనుకోండి, ఏ ఏదైనా అనుకోండి, మన మనకి కమ్యూనికేట్ కాగలుగుతున్నారు భాషలో.
yes yes.
మనకి వేరే భాషలు పెద్దగా రావు కాబట్టి మనం ఈ రెండు రాష్ట్రాల్లోనూ మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి కొంచెం పెద్దలు కొంతమంది ముహూర్తం చెప్పింది అంటే పదహారు మార్చి బాగుందన్నారు, ఆదివారం, పద పదహారు జూన్ ఆదివారం అయింది.
Sorry June.
వారి వాటికి అన్ని లెక్కలు కట్టి చెప్పారు. జ్యోతిష్ రీత్యా గారు వారికి ఏకాదశ గురువు వస్తారు అప్పుడు, సో గురుబలం బాగుంటుంది. ముహూర్తంలో కూడా ఏకాదశ గురువు ఉండేట్టు పెట్టారు. సో ఈ దైవ కార్యం ధర్మకార్యం కాబట్టి ద దైవగురు బృహస్పతి బలం ఉండాలి. సో ఇవన్నీ యోచించి పదహారు జూన్ న విజయవాడ కేంద్రంగా రెండు రాష్ట్రాలకి విజయవాడ కేంద్రంగా ఒక సంఘటిత శక్తి, ఒక సంస్థ రూపేణా తీసుకురావడానికి పూర్తి ఏర్పాట్లు చేస్తారు. అక్కడ కూడా అక్కడ కూడా కొద్దిమంది రండి, తప్పకుండా మీరందరూ రండి, వినండి. విని ఏం చేస్తే బాగుంటుందో మీ ఫీడ్బ్యాక్ పత్రాల ద్వారా కానీ, అక్కడ వాయిస్ టైం కుదిరితే, ఎందుకంటే వారు పిలిస్తే వేలు లక్షలు దాటి వస్తారు కాబట్టి జిల్లాకి ఎంతమందిని పిలవాలి కొత్త జిల్లాల్లో, ఇవన్నీ కూడా యోచిస్తున్నాం. సో ఒక జిల్లా నుంచి సుమారుగా ఒక పది మంది వస్తే, ఇక్కడ ఒక పాతిక జిల్లాలు ఎన్నో ఉన్నట్టున్నాయి కొత్త ఈ డివై డివైడ్ అయ్యాక జిల్లా పాతిక జిల్లా నుంచి పది మంది అంటే త్రీ త్రీ హండ్రెడ్ అయిపోతారు.
రెండు మూడు వందల మంది అవుతారు.
తెలంగాణ నుంచి ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ వస్తారు ఈజీ. మనకంటే వాళ్ళు ఇంకా చైతన్యవంతులై ఉన్నారు కదా, వాళ్ళు మనకన్నా యాక్టివ్గా ఉన్న దాంట్లో ఉన్నారు. సో ఆరు ఏడు వందల మంది ఒక వెయ్యి అలా అలా చేసుకుని ఒక ఏడు వందలు వెయ్యి మంది అవుతారు. సో ముఖ్యులు ఇంకా వేరే వాళ్ళని పిలిచినా కూడా ఈ ఏడు వందల వెయ్యి మందితో ఒక ఈ రాజకీయ ఆలోచనలన్నీ అప్పటికి మనకి విడిపోతాం. అప్పటికి కొంత దైవ బలం ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చే అవకాశం కనబడుతుంది. అంటే ఈ రాక్షస క్షుద్ర కీటక పరిపాలన జరుగుతుంది కదా, దా దాని నుంచి విముక్తి జరుగుతుందని భావిస్తున్నాం మేమైతే పాజిటివ్గా. జరగకపోయినా ఆ బాధ్యత వారికి అప్పచెప్దాం, వారి ఆధ్వర్యంలో మనం ముందుకెడదాం. ఏమంటారండి?
అప్పుడు మరి ఇంకా.
అప్పుడు ఇంకా పని ఎక్కువ ఉంటుంది, అక్కడ పని ఎక్కువ ఉంటుంది. యాక్చువల్ తెలంగాణలో పని ఎక్కువ ఉందేమో నాకు అంటున్నారు, కాంగ్రెస్ వచ్చింది కాబట్టి వారు మొన్న మాటల్లో.
ఉండదులేండి, మారిపోద్దులేండి.
చూద్దామండి, ఇక్కడ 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 కూడా అలాంటిది వస్తే మరి మనం చూడాలి ఇక్కడ ఎలా ఉంటుందో చూసుకుని. అప్పుడు జూన్ పదహారు ఆదివారం అయింది, మీకు తప్పకుండా తెలియజేస్తారు వారు వారు ఉంది కాబట్టి. మాట్లాడటం కన్నా మనం అక్కడికి వచ్చినటువంటి విషయాలు మనం గ్యాదర్ చేసుకుని మనం ఏ ఏం ఫే ఎక్కడ వాళ్ళు ఫెయిల్ అయ్యారు మన హిందువులు, ఎక్కడెక్కడ సక్సెస్ అయ్యారు, ఏ టెక్నిక్స్ బాగున్నాయి, మనం ఎలా టెక్ ఈ యూట్యూబ్లో చూసి వంట వండటం నేర్చుకుందామా, అవుతుందా? యూట్యూబ్లో చూసి వండటం అవుతుందా? యూట్యూబ్లో హిందూయిజం కాపాడబడుతుందా? ప్రేరేపణ ఇవ్వగలరు.
అంతే.
ఆ ప్రేరేపణని కార్యరూపంలోకి తీసుకురావాలి.
ఆచరణలో మనం పెట్టాలి.
ఆచరణ కార్యరూపం కావాలి మనకు. కార్యరూపం కోసం పదహారు జూన్ నడుము బిగిద్దాం మనందరం. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఆ పైశాచిక క్రైస్తవం, ఉన్మాద మతాలు ఏవైతే ఉన్నాయో, పాషండ మతాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మనం మన తెలుగు రాష్ట్రాన్ని, తెలుగు జాతిని కాపాడుకుందాం. అది వారి కోరిక. పన్నెండు జిల్లాలైన ఈలోపు మేము ఈ పదమూడు ఎన్నికలు అయిపోతాయి కాబట్టి మే పదమూడు ఎన్నికైపోయాక మిగతా జిల్లాలు కూడా కవర్ చేస్తాం. ఈ పిచ్చిపోతుంది కదా, డబ్బాలో ఉంటుంది కదా, వాళ్ళు వేసిన వాళ్ళు తెలియదు. మన వాళ్ళు పిచ్చోళ్ళు కదా తెలుగు వాళ్ళు, వీళ్ళకి పార్టీలు పిచ్చి ఎక్కువ ఉంది. మీకు మీకు అర్థమైంది, మన ధర్మం గురించి ఆలోచన లేదు.
అవును.
వాడు ఆ కండువా కప్పుకుంటే వాడికి ఆ ఉన్మాదం ఉంటుంది. అదేదో ఇప్పుడు కాషాయ కండా కూడా అదే ఉన్మాదం ఉంటే ఆనందం, కానీ వాడికి ఏమిటో తెలియదు, ఆ పార్టీ ఈ పార్టీ ఈ పార్టీ ఉన్నారు.
అంతే. అవును.
అది కొంత ఇది అవుతుంది కాబట్టి వారిని వారిని సంప్రదించని పార్టీ లేదు.
కరెక్టే.
అంటే మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, ప్రతిరోజు వారు నాతో చెప్తూ ఉంటారు ఏం జరిగిందనేది. వారిని సంప్రదించ సంప్రదించని ముఖ్యమంత్రి అభ్యర్థులు లేరు అన్ని పార్టీల్లోనూ. మీకు అర్థమవుతుందండి?
అర్థమైంది.
వారిని సంప్రదించ సంప్రదించినటువంటి రాజకీయ నాయకులు లేరు. వారి సంప వారి సపోర్ట్ కోరుకోనటువంటి రాజకీయ నాయకులు కూడా లేరు అన్ని పార్టీలో. కాషాయ కండువా కప్పుకునే వారు కూడా చేయమంటారా అని అడిగారు. చేయకండి, మీరు న్యూట్రల్గా ఉండండి అని చెప్పారు. మనకు ఒక ఎజెండా ఉండాలి. ఆ ఎజెండాలో కొన్ని పాయింట్స్ని వాళ్ళు మీట్ అవ్వగలిగితే, ఆ స్టాండర్డ్స్ రాగలిగితే, మనం మనకు పది పాయింట్లు ఉన్నాయనుకోండి మన సంస్థకి, పదిలో ఐదన్నా అంటే ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు అన్నా వస్తే వాడిని సపోర్ట్ చేయొచ్చు. అవును కదా?
అది ధర్మం కోసమే కేవలం.
అది ధర్మం కోసమే, మన మన సంస్థ ధర్మం కోసం పెట్టింది. అందులో పది పాయింట్లు ఉన్నాయనుకోండి, మీరందరూ చెప్పగా పది పాయింట్లు ఇవి ఖచ్చితంగా చేయాల్సింది. అందులో ఆ రాజకీయ నాయకుడు ఐదన్నా చేస్తాడంటే, ఆ ఐదన్నా చేయగలిగితే మీకు అర్థమైందా?
ఏయ్.
అలాంటి వ్యక్తిని సపోర్ట్ చేసుకోవటం అలా చేయొచ్చేమో. కానీ ఇప్పుడైతే మనం తొలి దశలో అసలు ఎవరి జోలికి వెళ్ళొద్దు. సంస్థ నిర్మాణమే ప్రాథమిక లక్ష్యం.
ధ్యేయంగా పెట్టుకో.
ప్రతి జిల్లాలోనూ, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలోనూ ఆహా మనం స్థాపించబోయేటువంటి, మనం తీసుకురాబోతున్నటువంటి సంస్థ ఉండాలని కనకదుర్గ సాక్షిగా నేను వేడుకుంటూ కోరుకుంటూ మీ అందరినీ మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
భారత్ మాతాకి. వీళ్ళందరి నెంబర్లు వినయ్ తీసుకుంటాడు, మీ అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాడు. నాన్న అందరూ సహనావతు చెప్పేద్దాం. ఇంకెవరన్నా మా నాన్న ఇంకేం మాట్లాడేది లేదు కదా. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా లోకా సమస్త భారత్ మాతా की, గోదావరి కృష్ణామాయి की, కనకదుర్గామాయి की, శ్రీ ఆదిశంకరాచార్య స్వామికి, భగవద్ రామానుజాచార్య స్వామికి, శ్రీ మధ్వాచార్య స్వామికి, శ్రీ అన్నమాచార్య స్వామికి, శ్రీ నారాయణ తీర్థుల వారికి, శ్రీ నింబార్కాచార్య స్వామికి, శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవాన్కి, శ్రీ కనకదుర్గమాయికి. నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. నాన్న మీ అందరూ మన ఏం పేరు నాన్న మీ పేరు? కిషోర్ శర్మ గారు అందరినీ దీంతో కొడతారు. ఇది అది ఆశీర్వచనాలండి. ఇది పూరి జగన్నాథ స్వామి టూత్ బ్రష్. అందరినీ వారు ఆశీర్వచనం చేస్తారు. ఈ లోపల ఇంకొక రెండు ప్రసాదాలు తెచ్చేస్తాను. నాన్న పేపర్లో కార్డులు స్టిక్కర్లు ఏం వాళ్ళు ఇచ్చి అందరికీ నాలుగు నాలుగు ఇచ్చేసి వెళ్ళిపోవాలి. వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. నాన్న అందరూ ప్రసాదం తీసుకోండి. అలాగే ఇగో హేమాంబరు ఈ బృందావనం కీ చైన్ ఇస్తాడు అందరికి ఒకటి ఇచ్చేయండి. అందరికీ కీ చైన్ ఇచ్చేయండి, ప్రసాదం ఇచ్చేయండి.
నువ్వు రావే ఇక్కడ నువ్వు ఇవాళ ఆటో వేయడానికి వచ్చేసి ఎక్కేసింది.
కిచెన్ ఇస్తున్నట్టు ప్రతాప్ గారు
లాగేది కింద కాసేపు ఒకటి పడిపోయింది.
కిచెన్ ఇస్తున్నట్టు.
పేరు నోట్ చేసుకోండి
హరే కృష్ణ అండి, హరే కృష్ణ రెడ్డి. ఇది బృందావనం ఏమండి, ఇది బృందావనం కీ చైను, ఇంటికోటి చప్పున తీసుకోండి. అలాగే ఇది హరే కృష్ణ స్టిక్కరు వెనకాల తీసి మంచి చెక్క తలుపు కంటించండి. ఇది కూడా ఇంటికోటి చప్పున తిరుమలరావు ఇస్తాడు. ఆల్రెడీ అది అవగొట్టు, అది అవగొట్టాక ఏం పేరు నాన్న?
కుమార్.
కుమార్ ఇస్తాడు. ఇంటికోటి చప్పున, మనిషి కోటి చప్పున కాదు. ఏకాదశి పేపరు, కార్డు, స్టిక్కరు, గొర్రెల పేపరు తీసుకుందాం నాన్న. ఇది అన్న ఇంకా నేను ఇవ్వాల్సిన ఇవ్వద్దు.
నాన్న వ్రజదు వస్తాను తల్లి. నువ్వు మా బాకీ తల్లి వచ్చేస్తా.
వైష్ణవి గురుగారికి
వద్దు, ఫోటో తీదో మళ్ళీ తీదో. అమ్మా అమ్మా
ఇచ్చారు ఆల్రెడీ కింద సార్ వచ్చాడు, గుళ్ళో ఇచ్చారు ఆల్రెడీ. హరే కృష్ణ తీసుకో. మా నాన్న ఇక్కడ ఏం లేదు. ఎందుకు ఎందుకు ఎత్తుకుంటే ఏడుస్తాడు? లేదు,
Nine zero eight
అంటే
six five seven.
ఇది గురుగారు గురుగారు ఎవరి పాపాన్ని వాళ్ళు పోతారని మాత్రం మనం అనకూడదు.
పెట్టింది చెప్తా.
మన పాపానే వాళ్ళు వచ్చారు.
అందరికీ అన్నీ వచ్చినాయా? కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు.
ఏ దండం
నాన్న చెప్పండి నాన్న.
ఒక చోట ఒక సందేశం ఇస్తారు నాకు.
తప్పనిసరి ఒక క్షణం నాన్న. ఇది వ్రజధూళి. అందరు చిటికిడు చిటికిడు. శర్మగారు, శర్మ ఫర్ ధర్మ, ఇది పుచ్చుకో నాన్న. మిగిలిన అన్ని అందులో వేసేయండి. అందరికీ అన్నీ వచ్చినాయా? కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు. హరే కృష్ణ అది మా స్టిక్కరు, అదే చెక్కది. అలాగే కీ చైన్ వచ్చింది కదా, ఏ వస్తే ఇది అతి ముఖ్యమైనటువంటిది వ్రజధూళి. నాన్న ఈ వ్రజధూళి శర్మగారు అందరికీ చిటికెడు చిటికెడు ఇస్తారు. సార్ శ్రీనివాస్ గారు మీరు ఈ లోపల మాట్లాడండి.
మీ మీ ద్వారా చెప్పేది,
అలాగే చెప్పండి సార్, వింటున్నాను.
ప్రతి సత్సంగంలో సభ్యులు వచ్చిన వాళ్ళని వాళ్ళ పిల్లల చేత కానీ వాళ్ళు కానీ వ్యాయామం చేయమని చెప్పండి, సూర్య నమస్కారాలు చేయమని.
చాలా మంచి పాయింట్.
శరీరం దృఢంగా ఉంటే మనసు దృఢంగా ఉంటుంది.
ఎస్, నేను మొదల్లో చెప్పాలనుకున్నాను సార్.
మంచి మాట.
చాలా ధన్యవాదాలు. అందరూ రోజు పదమూడు సూర్య నమస్కారాలు చేయండి, ఇంకేం చేయక్కర్లా.
ద్వాదశాన్ని
ఎనభై ఏళ్ళు ఖచ్చితంగా జీవిస్తాం. సూర్య నమస్కారం చేయండి ప్లీజ్. ఇది వ్రజధూళి. అందరికీ చిటికిడి చిటికిడి వేయండి. ఇంకొక ప్రసాదం తెచ్చేస్తాను నేను. నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా? కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు, ప్రసాదాలు. నాన్న గురుదత్త అందరికి పంచావా? మళ్ళీ ఇంకో రౌండ్ ఇంకో ప్రసాదం ఇస్తా.
ఆ ఎదురుకుండా వాళ్ళ వాళ్ళ ముందు వాళ్ళు తిట్టేస్తుంటే మా వాళ్ళు కంగారు పడిపోతున్నారు. అయ్యా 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 తర్వాత మాకు ఇబ్బంది అయ్యా అని వెనక్కి వెళ్ళిపోతున్నారు.
ఇదిగో నాన్న నోట్లో వేసుకోవాలి, అది వ్రజధూళి. ఇదిగో ఇక్కడ కొంతమంది బొట్టు పెట్టుకోలేదు, ఎండాకాలం కాబట్టి బొట్టు పోయిండొచ్చు. ఏ అయిపోయిందా గొర్రెల పేపరు? ఇది చందనం బృందావనం ఉంది. అలా ఒక చుక్క నీళ్ళు అలా వేస్తే చక్కగా చందనం వచ్చేస్తుంది. ఇంటికి కూడా చెప్పని ఇచ్చానా ప్లీజ్. ఇంకొక ప్రసాదం ఇచ్చేస్తాను.
చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు.
వినయ్, వినయ్, వినయ్ నెంబర్ తీసుకోమని అందరూ.
నేనైతే ప్రతిదీ చూస్తున్నాను రోజు, అసలు పెట్టారా అని చూస్తాను.
మీ పేరు? అందరి నంబర్ రాసుకోమని,
తిరుపతి దేవస్థానంలో అన్న అన్నప్రసాదం గురించి చెప్పారు కదా,
అందరి నంబర్ రాసుకుంటున్నాం.
రాస్తారు రాస్తారు. నిజమే. ఇప్పుడు
అట్లాగే అట్లాగే కింద ఉండమంటారా? అట్లాగే అట్లా.
అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. శ్రీల ప్రభుపాద్ కి జై. ఇవాళ ఏప్రిల్ పన్నెండు, ఇంక మనకు రెండు నెలల టైం ఉంది. మధ్యలో ఒకసారి రావచ్చు నేను. ఇంకా కాశీ వెళ్ళేది, కాశ్మీర్ వెళ్ళేది, మధ్యప్రదేశ్ వెళ్ళేది, ఈ చాలా ప్రయాణాలు ఉన్నాయి. ఇది రాముల వారి సెంటు, కృష్ణుడి scent. So you must ready for stunt. My words are instant. వాసన చూడండి, నాకండి. నీ పేరు ఏం పేరు తల్లి? దీని పేరు శర్వాణి.
శర్వాణి.
నీ బొమ్మ ఏది?
వేడి ఇవి తినేసాం అమ్మ, ఇవి తినేసారు బంగారు తల్లి.
విభూది విభూది నాన్న సార్ సార్ నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా తల్లి? నాన్న స్టిక్కర్ అందులో పెడిచావా?
స్టిక్కర్ ఇచ్చాను
నాన్న స్టిక్కర్లో స్టిక్కు ప్రసాదాలు అందరూ అన్నీ తీసుకున్నారా నాన్న? నాన్న అందరూ అన్నీ తీసుకున్నారా? Ekadashi paper, card, sticker, Brindavana ప్రసాదం. నాన్న నాన్న చాలా సంతోషం నాన్న. పాజిటివ్ నాన్న. ఓంకార్, నువ్వు మళ్ళీ ఏం చెప్పాలనుకున్నా నాతో చెప్పే నాన్న. ఇప్పుడు చెప్పే ఏముంది, ఇప్పుడు చెప్పు, మేము వింటాం.
Eight zero one
చెప్పు. మూడు పాయింట్లు అన్నావు కదా, రెడీరా నాన్న?
అంటే మన హిందువులను చూసే భయపడుతున్నాను సావర్కర్ గారు చెప్పారు కదా.
అందరికి
మన కోటప్పకొండలో ఆయన పూజారి గారు హోమాలు అవి చేపిస్తుంటారంట. హోమం అయిన తర్వాత ప్రతి సంద ప్రతిసారి మన హిందుత్వం యొక్క గొప్పతనం గురించి, హిందుత్వాన్ని ఎలా కాపాడుకోవాలని భక్తులకి స్పీచ్ ఇస్తారంట ఆయన.
ఒకసారి కుర్చీ.
అలాగ ఇచ్చినందుకు ఎనిమిది సార్లు మన హిందువులే ఎవరైతే హోమం చేయించుకున్నారో ఆ భక్తులే కంప్లైంట్ ఇచ్చారంట ఆయన మీద.
ఏంటి ఈయన హోమం చేయించిన మనిషి ఉపన్యాసం ఇస్తున్నాడు.
అది అది ఒకటోసారి.
పాయింట్ వెరీ
రెండు, మన సమ్మక్క సారక్క ఇది జాతర జరిగినప్పుడు ఒక ఇరవై ఒక్క మంది మన హిందువులు వెళ్ళారు. ఆ ఇరవై ఒక్క మందిలో ఒక వ్యక్తి ముస్లిం, లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకొని వెళ్ళారు. వెళ్ళేటప్పుడు మన విహెచ్పి సభ్యుడు ఒకడు, మనం ముస్లింతో వెళ్తున్నాం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడతాం ఆలోచించుకుంటే ఏం పర్లేదు, అతను నాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండే అని చెప్పి తీసుకెళ్ళాడు.
దోస్త్ మేరా దో
వెళ్ళారు, గుళ్ళోకి వెళ్ళారు, పూజలు అన్నీ చేసుకున్నారు, వేటలు ఇచ్చారు, అంతా బాగానే ఉంది. అంతా జరిగిన తర్వాత నాకు అలీ
తీసాడు, ముసుగు తీసాడు.
హలాల్ అయితేనే
అదే హలాల్ అయితేనే నేను తింటాను, లేకపోతే తిన్నాను చెప్పి కూర్చున్నాడు.
అవును అతను కరెక్టే.
మనోళ్ళు నువ్వు తినకపోతే మానే, ఇది అమ్మవారికి ఇచ్చిన నైవేద్యము, ఈ హలాలు ఎలా చేపిస్తారో అది అది అంటే అలా కాదు, నువ్వు చేపిస్తేనే తింటాం లేకపోతే లేదంటే అప్పుడు వీళ్ళు ఒక కోడిని తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ చేపించి తినిపించారు.
తినద్దు
అంటే ఏంటి,
అంటే
వీళ్ళకి లేదు ముందు సిగ్గు.
అతను అతని ధర్మాన్ని ఏదైతే అతని ధర్మం అనుకుంటున్నాడో దాన్ని ఆయన వదలలేదు. ఒక్కడెళ్ళినా మనోళ్ళు ఇరవై మంది
అక్కడ నువ్వు గమనించాలి, వీళ్ళు తీసుకొచ్చి పెట్టారు చూసావా, వాళ్ళకి పెట్టాలి గడ్డి.
తీసుకెళ్ళిన వాళ్ళు.
నాన్న ఇప్పుడు ఇదిగో హిందీలో చెప్పరా, हिंदुस्तान की शत्रु किरस्तानी नहीं, पाकिस्तानी नहीं, सिर्फ हिंदुस्तान।
ఇప్పుడు నేను వస్తాను,
उसको मार दो सब ठीक हो जाता है। भारत माता की। మీరు స్పీక్తారా?
ఆయన ఆయన చెప్తున్నాను ఒక మాట అంతే.
స్పీకర్ నా స్పీకర్
ఇప్పుడు నేను వచ్చాను అనుకో, నాకు మడిగా ఇక్కడ అన్నం వండి పెట్టాలని వాళ్ళు అడిగితే మడికి లేదు, మశానం లేదు, వెళ్ళవా అంటాడు అవతల.
నాన్న తీసుకుందాం. కాళ్ళు ముట్టకండి. రెడ్డి అందరికి అన్నీ వచ్చినాయా?
ఆహా, నీకు చెప్పుతో కొట్టాలా ఇరవై మంది చెప్పు పెట్టి
రెడ్డి అది బంద్ చేసి సార్ సార్ హ్యాపీ సార్.
ఉంటాం గురుగారు.
నాన్న ఇంకెవరన్నా మాట్లాడేది ఉంటే.